ప్రపంచ దేశాల నుంచి భారత్కు మద్దతు పెరుగుతోంది. భారత్ తన ఆత్మరక్షణ హక్కును గుర్తించి దాడులు చేయటాన్ని పలు దేశాలు ప్రశంసించాయి. భారత దాడిని యూకే, ఫ్రాన్స్, ఇజ్రాయెల్, నెదర్లాండ్ సహా పలు అరబ్ దేశాలు సమర్థించాయి. అటు పాక్ కుయుక్తులను పలు దేశాలు ఎండగట్టాయి. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ పోరాటం చేస్తుందని ఈజిప్ట్ ప్రశంసించింది. భారత్ తన ఆత్మరక్షణ కొరకు దాడి చేయటాన్ని ఇజ్రాయెల్ సమర్థించింది. ఉగ్రవాదులు నిరపరాధులపై చేసే దారుణమైన నేరాల నుంచి తప్పించుకోలేరని భారత దాడులతో అర్థమైందన్నారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ సరిగ్గా స్పందించిందని యూకే, ఫ్రాన్స్ అభిప్రాయపడ్డాయి. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్, ఇటలీ ప్రధాని జార్జియా మెలోని గతంలోనే మద్దతు ప్రకటించాయి. అటు లీగ్ ఆఫ్ అరబ్ స్టేట్స్ కూడా భారత్కు సంఘీభావం తెలిపాయి. ఈజిప్ట్ అధ్యక్షుడు పాక్ దాడిని ఖండించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా అంతర్జాతీయంగా ఏకం కావాలన్నారు. ఇప్పటికే పాక్ నీచబుద్ధిని పలు దేశాలు గ్రహించాయి. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ పోటా పోరాటం చేస్తోందని ఈజిప్ట్ చెప్పింది. ప్రపంచ దేశాల మద్దతు భారత్కు రోజురోజుకు పెరుగుతోంది. ఇప్పటికే అనేక దేశాలు భారత్కు తాము అండగా ఉంటాము అని చెప్పేసి ప్రకటించాయి. భారత్ తన ఆత్మరక్షణ హక్కును గుర్తించిందని పలు దేశాలు భారత్ పైన ప్రశంసల జల్లు కురిపిస్తున్నాయి. భారత దాడిని ఇప్పటికే యూకే అలాగే ఫ్రాన్స్ సమర్థించాయి. మరోవైపు ఇజ్రాయెల్, నెదర్లాండ్స్ సహా పలు అరబ్ దేశాలు సైతం భారత్ చేస్తున్నటువంటి ఈ ఆత్మరక్షణ ఆ దాడిని సైతం సమర్థించింది. పాక్ నీచ బుద్ధిని ఇప్పటికే పలు దేశాలు గుర్తించాయి. వాటన్నిటి కూడా తమ సపోర్ట్ అన్నది పూర్తిగా భారత్కు ఉంటుందని ఇప్పటికే వారు ప్రకటించారు.